శ్రీనివాసరావు, నేను అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజే నామినేషన్ వేశాను. ఈ కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు యూత్కి ఇవ్వాలని ఈ టికెట్ నాకు ఇవ్వడం జరిగింది. గతంలో కాంగ్రెస్ గురించి తెలుసు మీకు అందరికీ. కాంగ్రెస్ వల్ల ఎంతో అభివృద్ధి చెందింది. అలాంటిది గత కొన్ని 10 సంవత్సరాల క్రితం ఈ తెలంగాణ విడిపోవడం వల్ల కాంగ్రెసే విడగొట్టింది అన్నట్టు కొద్ది జనంలో కొద్దిగా ఇదయింది. ఈసారి కాంగ్రెస్ మంచి పథకాలతో, మంచి ఆశయంతో స్టూడెంట్స్ జాబ్ల కోసమని, అలాగే ప్రత్యేక హోదా గురించి అని, స్టార్టింగ్ ప్రత్యేక హోదా గురించి సంతకం చేస్తానని చెప్పారు రాహుల్ గాంధీ ప్రధాని అవుతే. రాహుల్ గాంధీ ప్రధాని అవ్వాలి. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతి చోట అందరూ ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ ఓటు వేయాలని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మీరు కాంగ్రెస్ ఆంధ్రాలో ఫామ్ చేద్దని ఏమైనా ఉందండి?
ఫామ్ చేద్దాం నాకు గట్టి నమ్మకం ఉంది. మీరు చూశారు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు గెలిచారు. కాంగ్రెస్ పోయింది అనుకున్నారు, కానీ ఆయన ఎంతో కృషితో పట్టుదలతో నలుగురిలో తిరిగి కాంగ్రెస్ ఏంటో అని చూపించారు. ఆయన ఈరోజు ప్రధానమంత్రి అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో. రాష్ట్రంలో కూడా భవిష్యత్తు ఉంది. షర్మిల గారి దయ వల్ల, ఆవిడ రావడం వల్ల కాంగ్రెస్ పునర్జన్మ వస్తుందని అనుకుంటున్నాం.